అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా Talakondapally Mandal చీపునుంతల గ్రామంలో ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా BRS party తరఫున మా భార్య బత్తుల కృష్ణవేణి బాలకుమార్ గౌడ్ గారిని బలపరిచారు. వారు మా BRS party నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ముందుగా. అదేవిధంగా మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. వార్డు మెంబర్గా చేశాను, అనేక సేవలు చేశాను. మా గ్రామంలో సీసీ రోడ్లు కానీ, కొత్త కాలనీలో సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఎల్లమ్మ గుడి నుంచి పాఠశాల వరకు సీసీ రోడ్డు కానీ, ఎల్లమ్మ గుడి నుంచి ఇక్కడ హనుమాన్ టెంపుల్ సీసీ రోడ్డు కానీ, ఇక్కడ హనుమాన్ టెంపుల్ నుండి ఇక్కడ ఇది రజనీబాబు ఇంటి వరకు సీసీ రోడ్డు కానీ, మరియు రజనీబాబు ఇంటి నుండి ఇక్కడ మల్లేష్ గౌడ్ వరకు ఇంటి సీసీ రోడ్డు కానీ, వివిధ చాలా సీసీ రోడ్లు చాలా చేసినాము. మా పార్టీ తరఫున, మా అందరి అభ్యర్థుల తరఫున అందరం కలిసికట్టుగా చాలా వర్కులు చేసినాము. అదేవిధంగా గుడి నిర్మాణంలో కూడా మా వంతు సాయంగా 1,00,000 రూపాయలు కూడా శివసీతారామాంజనేయ స్వామి దేవాలయానికి ఇచ్చినాము. అదేవిధంగా ఎల్లమ్మ గుడికి కూడా మకర తోరణానికి అందులో కూడా ఇచ్చేసాము. అదేవిధంగా చెన్నకేశవ స్వామి కూడా బండలు అందులో ఆ విధంగా వేయించాము. ఒక కోట మైసమ్మ చిన్న ఒక గుడి, మైసమ్మ గుడి ఉండే, ఆ గుడి కూడా చిన్నగా నిర్మాణం చేయించాము. ఇంకా అనేక సేవలు కూడా గ్రామంలో నిరుపేదలకు నా వంతు సాయంగా, ఎంత అంటే నేను సంపాదన 100 రూపాయలు సంపాదిస్తే ఒక 10 రూపాయలు ఖర్చు అయితే ఖచ్చితంగా నా వంతు సాయం అందరికీ చేశాను. అదేవిధంగా నెక్స్ట్ మేము సర్పంచ్గా ఎన్నుకున్న భారీ మెజార్టీతో గెలుస్తామని మాకు పూర్తి నమ్మకం ఉంది. మా కార్యకర్తలు మాకు అంత బలంగా ఉన్నారు. ఖచ్చితంగా అవతల పార్టీలు ఎవరైనా సరే కానీ మాకు మా ఊర్లో మా గ్రామంలో ఉన్న అందరూ కూడా మమ్మల్ని, నేను అందరితోని స్నేహాభిలాషిగా, అందరితోని కలిసికట్టుగా, అందరితో మంచిగా ఉంటాను కాబట్టి నన్ను అందరూ నా మీద దీవించి నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము సర్పంచ్ గెలిచిన తర్వాత కానీ ముఖ్యంగా మాకు బీటీ రోడ్డు కూడా మేము గతంలో 6 ఏళ్ళ కింద మేము బీటీ రోడ్డు కూడా వేయడం జరిగింది. అదే బీటీ రోడ్డును మళ్ళీ రెన్యువల్ చేయిస్తాము. అదేవిధంగా చీపునుంతల నుండి తాళగుట్ట తండ వరకు ఇంతకుముందు మట్టి రోడ్డు కూడా మేము వేసాము. ఇప్పుడు బీటీ రోడ్డు కూడా శాంక్షన్ ఖచ్చితంగా దాన్ని చేయించి బీటీ రోడ్డు కూడా నిర్మిస్తాము. అదేవిధంగా ఇక్కడ రైతులకు మన ఊరు నుండి మా ఉన్న పొలాలు మొత్తము, రైతుల పొలాలు మొత్తము అమరావతి చెరువు సైడు ఇక్కడనే ఉన్నాయి మాకున్న మొత్తం ల్యాండ్స్ అన్నీ. అక్కడ ఏమైందంటే చెరువుకు గండి పడ్డది. చెరువు అలుగులా వెళ్తుంటే ఒక చెక్ డ్యామ్ కట్టారు ఫస్ట్. ఆ చెక్ డ్యాము కట్ అయిపోయి కోసుకుంటా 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 కొంచెం చెరువు అలుగు సైడ్ వెళ్ళిపోతుంది. దాన్ని ముందుగా రైతుల బాధలు నా సొంత నిధులతోని రైతుల బాధలు తీర్చడానికి ఖచ్చితంగా చెక్ డ్యామ్ పక్కపోటి కయ్యను పూడ్చి తాత్కాలికంగా బాట ఈ సమ్మర్లో ఖచ్చితంగా దాన్ని చేయిస్తా. అదేవిధంగా దాన్ని ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి చీపునుంతల నుండి తాళ్ళగుట్ట పాతకోట తండ వరకు బీటీ రోడ్డు కూడా నిర్మాణం చేయిస్తానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా చీపునుంతల నుండి కోమటికుంట తండ రోడ్డు కూడా బీటీ రోడ్డు నిర్మాణం చేయిస్తాం. అదేవిధంగా చీపునుంతల నుండి సలార్పూర్ రోడ్డు కూడా బీటీ రోడ్డు నిర్మాణం చేయిస్తాం. ఇంకొక విషయం ఏంటంటే విద్యార్థుల గ్రంథాలయం ఉండాలి. అందరికీ కానీ గ్రంథాలయం ఉండాలి. ఖచ్చితంగా గ్రంథాలయం కూడా నేను సర్పంచ్ అయిన తర్వాత గ్రంథాలయం కూడా ఖచ్చితంగా నిర్మిస్తాము. అదేవిధంగా అన్ని కమ్యూనిటీలకు, లేని కమ్యూనిటీలకు భవనాలు లేవు, ఆ భవనాలు కూడా ఖచ్చితంగా నిర్మిస్తాము. క్రీడాకారులకు కూడా క్రీడా ప్రభుత్వ స్థలం ఏదైనా గుర్తించి క్రీడాకారులకు క్రీడా మైదానం కూడా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా గ్రామంలో ముఖ్య కూడలిలో సీసీ కెమెరాలు కూడా చేయిస్తాము. 3 నెలలకు ఒకసారి వైద్య శిబిరాలు కూడా మన గ్రామ ప్రజల కోసానికి వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఇంకా అనేక ఇంకేమైనా సమస్యలు ఉన్నా ఖచ్చితంగా దాంట్లకు నేను అందుబాటులో ఉండి చేస్తాను. ఇప్పుడు మా సర్పంచ్ అభ్యర్థికి సీరియల్ నెంబర్ 3 బ్యాట్ గుర్తొచ్చింది. బ్యాట్ గుర్తుకు మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ, ఓటర్లందరూ బ్యాట్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని మనస్ఫూర్తిగా దీవించి అధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. మా చీపునుంతల గ్రామం తరపుకెళ్ళి మాజీ సర్పంచ్గా నేను మాట్లాడడం జరుగుతుంది. మా గ్రామంలో అనేక పథకాలు కానీ, అనేక పింఛన్లు కానీ, గ్రామంలో అభివృద్ధి భాగంగా అంతా ముందంజలో ఉండి మేము అంత వర్కు ఏ వర్క్ అయినా ఎక్కడికైనా ఎంపీ నిధులు కానీ, ఎమ్మెల్యే నిధులు కానీ, గ్రామ పంచాయతీ నిధులు కానీ తీసుకొచ్చి ప్రతి వార్డుకు మా వంతు సాయంగా సీసీ రోడ్డు నిర్మాణం చేయించాం. మళ్ళీ ఏమైనా మిగిలిపోయినవి ఉంటే ఇప్పుడు మా అభ్యర్థి అయిన బాలకుమార్ గౌడ్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించుకున్నాక ఇంకా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉన్నా కూడా మేము ముందర నుండి చేయిస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. అదే మా గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు. పెద్ద ఎత్తున బాలకుమార్ గౌడ్ గారిని బ్యాట్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదున్నా మా గ్రామంలో ఉండే అభ్యర్థికే ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని చీపునుంతల గ్రామస్తులకు అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాం. వాళ్లకు మనసులో పెట్టుకొని బ్యాట్ గుర్తుపై పెద్ద ఎత్తున మెజార్టీ ఇవ్వాలని కోరుతున్నాం.
Talakondapally మండలం చీప్నుంతల గ్రామంలోని స్థానిక సంస్థల్లో భాగంగా ఈరోజు మేము కార్యకర్తలమందరం కలిసి, నేను మాజీ సర్పంచ్గా, <clears throat> TRS గ్రామ అధ్యక్షునిగా మా కార్యకర్తల అభిప్రాయం మేరకు కృష్ణవేణి బాలకుమార్ గౌడ్ గారిని BRS party తరపు నుంచి మా పార్టీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఈ బాలకుమార్ గౌడ్ గారు ఇంతకుముందు 2 సార్లు వార్డు మెంబర్గా చేయడం జరిగింది. మంచి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. ప్రజలందరూ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని చూసి అతనికి ఓటేసి దీవించాలని ప్రజలందరికీ కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మా BRS party కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ వ్యక్తిని చూసి గ్రామంలో ఉన్న వ్యక్తి ఎవరు పనిచేస్తాడు, ఆ వ్యక్తికి పనిచేసే వ్యక్తిని ఎన్నుకోవాలని మా గ్రామం తరపున మేము గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ఈరోజు ఉన్నవాళ్ళు సర్పంచ్ అనే వ్యక్తి ఎలా ఉండాలంటే అతను ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఉండాలి. ప్రజలకు ఎప్పుడైనా సాయం కావాలన్నప్పుడు ప్రజలు వెళ్ళి ఆ సర్పంచ్ ఇంటి దగ్గరికి కాదు, సర్పంచ్ వచ్చి ప్రజల ఇంటి ముందర నిలబడే వ్యక్తిని చూసి మీరు ఎన్నుకోవాలని కోరుకుంటున్నాము. అలాంటి వ్యక్తి మాకు కృష్ణవేణి బాలకుమార్ గౌడ్ గారు. మేమందరము అభిప్రాయం మేరకే అలాంటి వ్యక్తినే మేము BRS party తరఫున ఎన్నుకోవడం జరిగింది. అతన్ని భారీ మెజారిటీతో గెలిపించి మా అందరి ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి కృష్ణవేణి బాలకుమార్ గౌడ్ గారికి. ప్రజలందరూ మాకు సహకరించి అధిక మెజారిటీతోని గెలిపించి కేసీఆర్ గారికి బహుమానంగా ఇవ్వాలని మేము గ్రామ ప్రజల తరపున, అందరి తరపున, పార్టీ తరపున కోరుకుంటున్నాం.